అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయే సినిమా పేరు మహారాజా, తమిళ్, విజయ్ సేతుపతి యాభైవ చిత్రం అన్నమాట. సినిమా యాక్చువల్లీ నేను ట్రైలర్ చూడలేదు. సినిమా చాలామంది చెప్పారు సినిమా భలే ఉందని చెప్పి. ఇంకా టికెట్ కూడా చూస్తుంటే సినిమా కూడా బాగా ఫుల్ అవుతూ ఉంది. సో నిన్న మాకు మంగళవారం మంగళవారం ఏంటంటే ఆరు డాలర్లే ticket, so fifty percent off అనమాట. సో మొత్తం నేను అసలు దొరకలేదు, ఎందుకంటే అందరూ ఇంకా దాని మీదే పడ్డారు ఇంకా. సో సినిమా బా దీన్ని బట్టి పబ్లిక్ టాక్ అయితే బాగుంది అనిపిస్తుంది. ఇంకా మా ఫ్రెండ్స్, మా మిత్రులు కూడా, మన తమ్ముడు మణికంఠ, అలాగే రాము, వీళ్ళిద్దరు కూడా సినిమా బాగుంది చూడన్నా అని చెప్పి చెప్పారు. సో ఇంకా తప్పక చూడాల్సి వచ్చింది. మన తెలుగు కూడా చూసేసాం అప్పటికి ఇప్పుడు వచ్చే సినిమాలన్నీ. తర్వాత చూస్తే ఈ మహారాజా ఉంది చూడాల్సింది. సో ఇంకా డెఫినెట్ మహా విజయ్ సేతుపతి అంటే చూస్తాను నేను. Last time merry Christmas cinema కూడా సింపుల్గా ఉంది, మళ్ళీ దాన్ని బాగా తీసాడనమాట. సేమ్ అలాగే ఈ సినిమా కూడా సింపుల్ స్టోరీ. సినిమా కథ చూస్తే కథలో ఏముండదు, ఒక చెత్త డబ్బా, కుప్పతొట్టి, కుప్ప చిన్న డబ్బా, కుప్పతొట్టి డబ్బా లాంటి ఆ దాని మీదే సినిమా అంతా నడుస్తుంది అనమాట. కాకపోతే దాన్ని కింద అది చెప్పిన విధానం అది సినిమా హైలైట్. చూశాక బా ఏం తీశాడు రా, ఏం చూపి ఏం చెప్పాడు రా అనిపించింది అనమాట. భలే ఉంది. ఇంకా దాంట్లో విజయ్ సేతుపతి నార్మల్ సామా మామూలు నేను ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే, మనం బేసికల్గా మనం తెలుగు సినిమా నుంచి వెళ్తాం కాబట్టి మన హడావుడంతా విపరీతం ఉంటుంది. నేను మహారాజా అనగానే ఇదేదో పెద్ద గాడ్ ఫాదర్ సినిమా, మనోడు డాన్లో డాన్లా ఉంటాడు, న్యూయార్క్లో ఉంటాడు, ఆ బ్యాంకు ఇది చేస్తాడు, ఈ బ్యాంక్ ఇది చేస్తాడు, ఆ ఫ్యామిలీ హాంకాంగ్లో తిరుగుతుంటాడు, విమానంలో తిరుగుతుంటాడు అది అనుకున్నాను. అది అలా ఊహించాను అన్నమాట సినిమా మహారాజా అనగానే ఏదో ఏదో గాడ్ ఫాదర్ టైప్ మూవీ, అంటే డాన్ టైప్ మూవీ అనుకున్నాను. తీరా చూస్తే మనోడు మంగళ షాపులో జుట్టు కత్తిరిస్తూ ఉంటాడు, చిన్న అంతే, సింపుల్ కామన్ మ్యాన్ అనమాట. అదే మనకి బేసికల్గా తమిళ సినిమాల్లో క్యాచ్ చేసే పాయింట్. ఎందుకంటే కథలన్నీ నేల మీదే కనిపిస్తుంటాయి, ఈ పాత్రలన్నీ కూడా నేల మీదే ఉంటాయి. అది ఎక్కడో పైన వెళ్ళి వేరే ఇంకొక త్రిలో త్రిశంకు స్వర్గంలో ఆడుతూ ఉండవు. మన సినిమాలన్నీ ఫస్ట్ పాట మలేషియా, లేకపోతే న్యూయార్కు, లేకపోతే స్విట్జర్లాండ్, ఇంతే పాట అంటే వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారు. వీళ్ళు ఇక్కడ ఇవన్నీ వదిలేసి బట్టలు సర్దుకుని విమానాలు ఎక్కేసి పాడేసి మళ్ళీ అయ్యే మళ్ళీ పూరి గుడిసెలు కూడా ఉండవు, మంచి బంగ్లాలే ఉంటాయి మన మన తెలుగు సినిమాల్లో. సో అది ఇక ఏంటంటే ఇది బేసికల్గా సా మామూలు చిన్న కేకే నగర్ వీధి, రంగనాథన్ స్ట్రీటు, ఇయే మామూలు రోడ్లు, అలాగా సినిమా బాగుంది అసలు. అంటే చిన్న స్టోరీ, ఒక ఏదో దొంగతనం మీద జైలు అదే పోలీస్ దగ్గరికి వస్తాడు, అక్కడ అది ఇంకా అది ఎలా అవుతుంది అనేది ఇంకా చూడాల్సింది సినిమా. అది ఇంకా అసలు ఆ కామెడీ కూడా ఉంటుంది మళ్ళీ. సో మనోడు ఏంటంటే చెప్పింది చెప్తూ ఉంటాడు. ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏమిటంటే దీంట్లో అనురాగ్ కశ్యప్ అసలు పేరేసినప్పుడే ఫస్ట్ మనం అనురాగ్ కశ్యప్ పేరేసేసారు. అనురాగ్ కశ్యప్ కరెక్ట్గా సరిపోయాడు తమిళ వీళ్ళలాగా. అంటే నలుపు కలరు, లావుగా ఉండడం, విలన్గా అయితే బాగా సరిపోయాడు. ఫస్ట్ హాఫ్ యాక్చువల్గా అంటే అదే మనకి మంచి ఎక్స్ప్రెసివ్ ఐస్ యాక్చువల్గా ఆయనకి, ఇంకా నవ్వుతూ ఉంటాడు బాగా. మళ్ళీ చివరిలో ఇంకా విశ్వరూపం బాగా చేశాడు అసలు. ఇది విజయ్ సేతుపతి కంటే అనురాగ్ కశ్యప్ సినిమా అని చెప్పుకోవచ్చు. మంచి ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ లాగేశాడు మనోడు. ఇంకా అదే కథే చిన్న మామూలు సింపుల్ కథ, రాజు ఏడు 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 చేపలు ఎండలేదన్న కథే. దాన్ని ఇంకా చివరిలో అట్లా ఇట్లా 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 అంటే కథే తిరిగి తిరిగి మనకి మొత్తం కథ తెలిసేసరికి ఓరే నాయన ఎంత సినిమా జరిగింది ఇక్కడ అనుకుంటాం. బాగుంది సినిమా చూసా అంతే మొత్తం చూసాక. ఇంతకుముందు నేను తమిళ సినిమాలు మామూలుగానే తమిళ సినిమాలు బాగా చూస్తుంటాం. చూశాక ఒక అంటే మామూలుగా కొంచెం బాధ ఎక్కువ చూపిస్తారు. అది చూపించాక దాన్ని అది ఒకటి రెండు రోజులు మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. ఏమిటో ఇది అనుకున్న తర్వాత ఎవరో చెప్పారు, అంటే ఏదైనా కానీ నిన్ను దాన్ని ఆలోచింప అంటే ఆ కథని ఆలోచింపజేసే విధంగా ఆ ఎమోషన్ని గట్టిగా పట్టుకొని తీస్తారనమాట మన తమిళ్లో. అదే బాగుంది అది. అది ఇది కూడా సేమ్ మనల్ని ఇది ఈ సినిమా కూడా ఒక రెండు మూడు రోజులు ఆలోచిస్తూనే ఉంటాం, దాన్ని చుట్టూ తిరుగుతూ ఉంటాం.
విజయ్ సేతుపతి ఇంకా చెప్ప మక్కల్ సెల్వన్ చెప్పాల్సిందే, బాగా బీభత్సం చేశాడు. ఇక అంటే మనకి అనురాగ్ కశ్యప్ కూడా ఇంతమంది సినిమాల్లో చేశాడు కొన్ని సినిమాల్లో. ఈ సినిమా అయితే అసలు ఇంకా భలే భలే వచ్చింది. ఇంకా అంటే తమిళ సినిమాల్లో ఈజీగా తీసుకో తీసుకునేస్తారు విలన్గా కానీ, హీ విలన్గా హీరో కూడా చేసేయచ్చు చాలా సినిమాలు. ఇంకా అలా కాకుండా తెలుగు వీటిల్లో కూడా విలన్గా చేసేయచ్చు. మంచి ఇంకొంచెం కోటింగ్ కొట్టేసి తెల్ల తెల్ల చొక్కా తెల్ల ప్యాంట్ వేసేసారంటే వాడు తెలుగు కూడా రెడీ అయిపోతాడు. ఇంకా ప్యాంటు షర్ట్ వేసేసారంటే హిందీ బాలీవుడ్ కూడా వచ్చేస్తాడు. సో మొత్తానికి అది చూడాల్సిన ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా ఇది. ఒక థియేటర్లో మిస్ అయినా అట్లీస్ట్ ఓటీటీలోనో పట్టుకుని చూడాల్సినటువంటి సినిమా, బాగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి సినిమా, చూడండి. ఇక అదే ఇంకా సంగీతం అంటే సినిమా ఎక్కడ బోరు కొట్టలా, పాటలు ఏం లేకపోయినా కానీ కూతురు సెంటిమెంటు అట్లా బాగానే సినిమా బాగుంది, బోరు కొట్టలే. ఇంకా కామెడీ కూడా నవ్విస్తూనే ఉంటారు కొంతమంది, సీరియస్ దీంట్లోనే కామెడీ బాగానే ఉంది. సినిమా నిజంగానే బోరు కొట్టదు. ఫస్ట్ హాఫ్ చాలా వరకు అయిపోయాక ఇంకేమిటి సినిమా అయిపోయిందేమో అని అనుకుంటాం, కానీ నా సాధారణంగా ఒక్కొక్క ఈ ఎర్రగడ్డ పొరలు ఇప్పినట్టు ఆ స్టోరీ విడుస్తూ ఉంటే బాబా బాబా భలే భలే అనిపించింది. నిజంగా ఆ దర్శకుడు స్క్రీన్ ప్లే ఇవన్నీ కూడా స్టోరీ నేరేషను హైలైట్ అని చెప్పచ్చు. సో మొత్తానికి అది ఈ వారం సినిమా మన మహారాజా తమిళ సినిమా, మక్కల్ సెల్వన్ విజయ్ సేతుపతి యాభైవ సినిమా, చూడాల్సినటువంటి సినిమా, తప్పక చూడండి. సినిమా అయితే చాలా బాగుంది, చూడాల్సినటువంటి సినిమా. మరి రేపు నింద ప్రీమియర్ షో రిలీజ్ అవుతుంది డాలస్లో. వరుణ్ సందేశ్ సినిమా బాగా చేశాడంట. వాళ్ళ నాన్న విజయసారథి గారు వాళ్ళ అమ్మగారు కూడా ఇక్కడే ఉన్నారు డాలస్లోనే. రేపు మాతో సినిమా చూస్తున్నారు. రేపు వాళ్ళతో సినిమా చూసి మనం నింద సినిమా గురించి మాట్లాడుకుందాం రేపు. ఇక కొత్తగా మన సబ్స్క్రైబర్లు కొత్తగా జాయిన్ అవుతున్నారు, చాలా సంతోషం. మన రామ్ గారి వాళ్ళ ఆవిడ కళ్యాణి గారు అనుకుంటా, చాలా సంతోషం అండి. మీరు మా వీడియోలన్నీ చూస్తున్నారు, చాలా సంతోషం. ఇక సినిమాలు చెప్తూనే ఉంటారు, కొత్త సినిమాలు, అలాగే మళ్ళీ ప్రయాణాలు కూడా వస్తూ ఉంటాయి. మధ్యలో ఇక లాంగ్ వీకెండ్, విహారయాత్రలు, క్యాంపింగ్ అటువంటివి కూడా మనం ప్రోగ్రామ్ చేస్తూ వీడియో తీస్తూ ఉంటాను.
చూస్తూనే ఉండండి మన Kalahasti sorry R J Sree video logs. మళ్ళీ నింద సినిమా సమీక్షతో మళ్ళీ కలుస్తాం. అప్పటి వరకు సెలవు, గుడ్ నైట్.